Hello everyone, welcome to Haritha Canada vlogs. So finally అయితే మేమైతే బొర్రా రీచ్ అయిపోయాము. సో మీకు ఆల్రెడీ వీడియో చూపించాను కదా ముందు ట్రైన్ జర్నీ అంతా. సో ఒకవేళ చూడకపోతే కనుక మళ్ళీ మీకు లింక్ పెడతాను ఈ video కింద.
Harsha, finally we reach Borra.
సో మీరు అందరూ చూసేయండి.
Oh, yeah.
<laughs> How was the journey?
Yeah, it was so good.
Good.
Chalo Bonnie. Bonnie.
You like the train?
Yeah, I like it. Bonnie.
Jati, how was the journey? You like the train journey? పడుకుండిపోయావు చక్కగా. హ్యాపీగా పడుకున్నావు కదా? చెప్పు, హాయ్ చెప్పు.
హాలిడేస్కి ఎప్పుడు వచ్చినా సరే ఈ బొర్రా గృహాలకి అంటే ఈ పేరు చూస్తేనే అసలు ఎక్కడ లేని ఆనందం వచ్చేది మాకు, ఎందుకంటే ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కాబట్టి.
Now it is no more కదా.
సో ఈ వీడియోలో మీ అందరికీ కూడా నేను మా అమ్మమ్మ వాళ్ళు ఉండే ఇల్లు అన్నీ చూపిస్తాను, అలాగే కేవ్స్ కూడా చూపిస్తాను.
మనకి ఎవరు తెలిసిన వాళ్ళు లేరు కదా అమ్మే.
అప్పుడు వాళ్ళు ఇప్పుడైతే లేరనే అనుకుంటున్నాను, ఎవరు అందరూ కూడా ఇంకా రిటైర్ అయిపోయి సిటీస్కి వెళ్ళిపోయిన వాళ్ళే. సో ఇక్కడ ఆఫీస్ చూస్తున్నారు కదా, ఇక్కడేనండి మా తాతయ్య జాబ్ అనమాట, ఆఫీస్లోనే ఉండేవారు. సో ఇది బయటకు వస్తే ఇదంతా కూడా పార్క్ అనమాట. లైక్ ఎదురుగా స్కూల్ కూడా ఉంటుంది, ఎలిమెంటరీ స్కూలు. సో ఈ ఊరంతటికి కూడా ఇదే టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్. ఇంకా షాప్స్ ఉన్నాయి కదా, ఆ షాప్స్లోనే మేము మా తాతయ్య చెప్పేవారు అనమాట అతనికి, మా పిల్లలు మనవాళ్ళు వస్తారు, సో వాళ్ళకి ఏటి కావాలో అది ఇచ్చేయండి అని చెప్పి. సో మా ఇష్టం వచ్చినట్టు తీసుకునేవాళ్ళం. ఇప్పుడంటే ఇదంతా పార్కింగ్ లాగా అయిపోయింది. ఆ రోజుల్లో ఆటోలు కూడా ఉండేవి కాదు, ఇప్పుడు ఆటోలు కూడా వస్తున్నాయి, డీజిల్ ఆటోలు. ఈ రైట్ సైడ్ చూస్తున్నారు కదా, అక్కడే స్కూల్ ఉండేది, ఇప్పుడైతే లేదు. ఈ లెఫ్ట్ సైడ్ ఇంకా సందులోని మా పెదనాన్న, పెద్ద పెదనాన్న, చిన్న పెదనాన్న ఇల్లులు ఉండేవి. అవి అయితే కొట్టేశారు మొత్తం, ఆ లైన్ అంతా ఉండేవి ఇల్లులు. సో ఇప్పుడైతే ఆ ఇల్లులు అయితే లేవు. అప్పుడులో చాలా బాగుండేది, ఈ లైన్ అంతా ఉండేవి ఇల్లులు. అందులో ఫోర్త్ ఫిఫ్త్ హౌస్ ఉండేది మా పెద్ద పెదనాన్న ఇల్లు. ఇంకా ముందుకెళ్తే అక్కడ లాస్ట్ హౌస్ ఉండేది, అది మా చిన్న పెదనాన్న ఇల్లు అనమాట. సో చాలా అంటే చాలా బాగుండేది, వ్యూస్ కూడా అంత బాగుండేది. ఎక్కువ ఇక్కడే ఆడుకునే వాళ్ళము మేము. ఇప్పుడు నెక్స్ట్ మా తాతయ్య ఇల్లు చూపిస్తాను. సో స్టేషన్కి ఇలాగ స్ట్రైట్గా వస్తే ఇదే అనమాట. మొత్తం కొట్టేశారు ఎందుకో. ఇది మా అమ్మమ్మ వాళ్ళది బ్యాక్ సైడ్ పెరట్టుది అనమాట ఇదంతా కూడా. అప్పుడు బాగా నీట్గా ఉండేది, ఇప్పుడు ఇంకా అలాగా చెత్త చెత్త చేస్తారు. ఇక ఇప్పుడు ఇక్కడ సి అని కనిపిస్తుంది కదా హౌస్, అదే అనమాట మా అమ్మమ్మ వాళ్ళది ఇల్లు.
ఇప్పుడు మీకు ఆ ఫోటో చూపిస్తాను. ఈ ఫోటో చూసారా? ఇది నాదేని, నేను చిన్నప్పుడుది, 9 మంత్స్ అప్పుడు, బేబీ అప్పుడు ఈ స్టెప్స్ దగ్గరే ఫోటో తీశారు నాకు మా డాడీ. సో అది కూడా ఇది ఒక నాకు చాలా మెమొరీ. సో ఇది చూడండి, ఇదే ఇల్లు. ఇక్కడ జార్బెల్ జారుకోవడం అసలు చాలా చల్లగా బాగుండేది. ఇక్కడే మెట్ల మీద ఆడేవాళ్ళం, బచ్చట్లు అనేసి ముట్టుకున్న ఆటలు ఇవే ఆడేవాళ్ళం. సో లోపల ట్రై చేశాను కానీ ఇంక తీయడానికి అవ్వలేదు, ఎవరు లేరు కాబట్టి నేను ఇంక ఇల్లు అయితే చూపించలేకపోయాను. సో ఇక్కడ అంత చిన్న ఇంట్లోనే అసలు చాలామంది ఉండేవాళ్ళం. ఎదురుగా చెట్లు అవి గులాబీలని సీతాఫలాలు అన్నీ ఉండేవి. స్ట్రీట్ అంతా బాగుండేది అప్పుడు, చాలా కలివిడిగా ఉండేది, హడావిడిగా బాగుండేది. అదే ఇంట్లో మా పెద్దమ్మాయి పెళ్ళి ఇంకా మా పిన్ని పెళ్ళి కూడా ఆ బొర్రాలోనే చేశారు. చాలా బాగుండేది. ఇప్పుడు మేము వెళ్తున్న దారి కిందకి వెళ్తున్నాం అనమాట. డౌన్ దిగి అక్కడ మా అన్ని వెహికల్ తెస్తే అప్పుడు మేము బొర్రా కేవ్స్కి వెళ్తున్నాము. ఆ కిందన ఇప్పుడు ఈ రూట్ ఉంది కదండి, ఆ కిందనైతే గెడ్డ ఉంటుంది, మేము గెడ్డ అంటాం అనమాట ఇక్కడ. సో అది అలా పారుతుంది అనమాట. ఇంకా ఫ్లవర్స్ కూడా 4 గంటల పువ్వులు ఏదో అంట మా మమ్మీ చెప్పింది. ఆ ఫ్లవర్స్ కూడా బాగా ఫేమస్ అక్కడ. ఇంకా కోతులు చూసారా స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆ ఎదురుగా అమరావతి కనిపిస్తుంది కదా, అదే మా అన్నయ్య హోటల్. ప్రస్తుతానికి క్లోజ్ అయి ఉంది. ఇంకా మేమైతే మా అన్నయ్య గురించి వెయిట్ చేస్తున్నాము. మా అన్నయ్య వచ్చిన తర్వాత ఇంకా డైరెక్ట్ బొర్రా కేవ్స్కి వెళ్తాము. ఈలో మా తాతయ్య పేరు డి రామూర్తి అనమాట. సో అతని పేరు మీరు వాళ్ళ కూతురే కదా అని చెప్పి ఆవిడ ఎవరో పిలిచి మాట్లాడుతున్నారు. చూస్తున్నారా, ఇక్కడి నుంచి ఇంకా బొర్రా కేవ్స్కి రీచ్ అయిపోయాము. మా అన్నయ్య వచ్చేసాడు. సో ఇంకా అక్కడి నుంచి షాపింగ్లు అనమాట, ఎంట్రన్స్లో షాపింగ్ ఉంటుంది. ఇంకా అన్నీ లోపలికి వెళ్ళాడు అనమాట, బుకింగ్ కౌంటర్లోకి వెళ్ళి ఇంకా అలాగా లోపలికి వెళ్ళిపోయాము. మా డాడీ యాక్చువల్లీ టీసీ అనమాట, రిటైర్ అయిపోయారు లాస్ట్ ఇయర్. సో ఇటుపక్క ఒక కోవిడ్ ముందు నుంచి అలాగ వెళ్ళేవారు అనమాట. వెళ్తే ఇంకొంతమంది అలా గుర్తుపడుతున్నారు మా డాడీని. సో అందరూ వచ్చి మాట్లాడుతున్నారు. అక్కడ జిప్ లైన్ ఉంది కదా, ప్రస్తుతానికి అదేదో గొడవల్లో ఉందంట, అది క్లోజ్ చేసి ఉంది. సో ఇంకా మా అన్నయ్య ఏదో మాట్లాడాడు, ఇంక మేము తీసుకెళ్తున్నాడు అనమాట లోపలికి. మేమైతే ఇంక లోపలికి వెళ్తున్నాము. అప్పుడే అయితే అసలు ఆడుతూ పాడుతూ వచ్చేసేవాళ్ళం. ఫుల్ రాళ్ళు రాళ్ళుగా ఉండేవి. ఇప్పుడైతే బాగా చేశారు, మొత్తం మార్బుల్ అంటే ప్లేట్స్ లాగా బాగా వేసారు మొత్తంగా. చాలా నీట్గా కూడా ఉన్నది. లైక్ స్లిప్పరీ లాగా ఏం అనిపించలేదు. ఒకప్పుడైతే అసలు కాళ్ళు అవి గుచ్చుకుపోయేవి. ఎక్కువ ఏంటంటే కార్తీక మాసం అప్పుడు శివాలయంకి లోపలికే వచ్చేవాళ్ళం అందరం కూడా.
ఇక్కడ టెంపుల్స్ అయితే ఎక్కువ ఏం లేవు. సో ఏదైనా కార్తీక మాసం అలాంటప్పుడు ఎక్కువ ఈ కేవ్స్కే వచ్చేవారు. ఎందుకంటే శివాలయం ఉంది కాబట్టి లోపల. సో మొత్తం బొర్రా కేవ్ స్టోరీ అంతా అలా రాశారనమాట. ఇదైతే బిల్డ్ చేసింది కాదు కేవ్ అన్నది. సో ఇంకా అలా చదువుతూ వెళ్తున్నాం అనమాట, ఏంటి స్టోరీ అని. అప్పుడులో మాకేం తెలియలేదు. సో కానీ బాగా నీట్గా అయితే ఉన్నది, ఎక్కడ స్లిప్పరీ లేదు, స్టోన్స్ అయితే లేవు, చాలా బాగా చేశారు. ఇంకా మా అన్నయ్య ఎవరో అంకుల్ని మాట్లాడించారు. సో అతనైతే మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. ఇది గోస్తా అని ఏదో అది గడ్డ పేరు, నాకు సమంగా పేరు మర్చిపోయాను. సో ఇందులో చాలా డేంజర్ కూడా, అది చాలామంది పడిపోయేవారు కూడా. అప్పుడులో ఇలాగ గ్రిల్స్ అవి ఏంటి లేవు, ఇప్పుడైతే బాగా ఫుల్ సెక్యూరిటీతో ఉన్నది, బాగుంది. ఫైనల్లీ ఇంకా కేవ్స్ చూసాము. అంటే పిల్లలు ఇదే ఫస్ట్ టైం కదా, సో చూపిద్దామని చాలా ట్రై చేసి ఇంకా చూపించాను అనమాట. సో మా మమ్మీ నేను మెల్లిగా వెళ్తున్నాము, మా డాడీ వాళ్ళు అప్పుడే ముందుకు వెళ్ళిపోయారు. ఇక్కడ చాలా అంటే చాలా షూటింగ్స్ జరిగేవి, లైక్ బాలరామాయణం అని, ఇంకా జగదేక వీరుడు అతిలోక సుందరి, ఇంకా పాత సినిమాల్లో కూడా ఎన్టీఆర్ ఫైట్స్ అవి చాలా జరిగేవి. అప్పుడులో అయితే బాగా స్టోన్స్ అవి ఉండేవి. ప్లస్ ఇప్పుడు సపోర్టింగ్ కూడా సైడ్లు అన్నీ పెట్టారు, బాగుంది. అగో అక్కడ ఒక అంకుల్ ఉన్నారు కదా, ఆ అంకులే మాకు అంతా చూపిస్తున్నారు అనమాట, లైక్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ముందుగా ఇలాగ ఉండేది కానీ ఈ వే వేరని చెప్పి మామూలు వేకి వెళ్ళాము, అది బాగుంది చాలా. ఇంకా పిల్లలైతే అరుస్తున్నారు, అంటే రీసౌండ్ లాగా వస్తుంది. సో ఎంజాయ్ చేస్తున్నారు బాగానే. నేనైతే నడలేరు అనుకున్నాను కానీ బాగానే ఎంజాయ్ చేశారు, నడిచారు, అంతా చూశారు. ఎంట్రన్స్లోనే మనకి శివుడిది ఉంటుంది. సో అటైతే ఇంకేమీ లేదు, అంటే ఇంకా డౌన్కి చాలా అంటే ఇంకా భయంకరంగా ఉంటుందని చెప్పి ఇంకా అటు సైడ్ ఏమీ వే లేదనమాట. సో చూస్తున్నారు కదా, శివాలయం అన్నాను కదా, ఇగో ఇక్కడే స్టార్టింగ్లోనే ఉంటుంది అది. ఆ శివుడి మీద ఏంటో కానీ వాటర్ అలా పడుతూనే ఉంటుంది. నేను నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, పైనుంచి అలా వాటర్ పడుతూనే ఉంటుంది ఎప్పుడు కూడా. అగో అక్కడ కనిపిస్తుంది కదా, దాని నుంచి అలాగా పడుతూనే ఉంటుంది. అది కూడా కరెక్ట్గా ఆ రాయి మీదే పడుతుంది అనమాట. సో ఇక్కడ ఎక్కువ పూజలు అవి చేస్తూ ఉంటారు. ఈ ఫోటో అతన్ని అడిగాను, అదే 100 రూపీస్ అంట ఫోటో తీసుకోవడానికి. అది అక్కడక్కడ చాలా ఫొటోస్ అలా పెట్టుంచారు. సో మనం ఎక్కడ అంటే అయ్యో మిస్ అయ్యాం అనుకోక్కర్లేదు. సో ముందుకెళ్తే ఇంకా ఇంకొక 2-3 ఉన్నాయి, పర్వాలేదు తీసుకోవచ్చు.
ఒకప్పుడంటే ఈ స్టోన్స్ అన్నీ మెరిసేవి కూడా మా డాడీ చెప్పారు. అప్పుడులో ఇంత లైటింగ్స్ అవి లేవు కదా, సో కాగడాలు అవి పట్టుకొని వెళ్ళడం వల్ల ఆ బొగ్గు కంట అలాగా రాయిలు ఇలాగ అయిపోయి, లేకపోతే అసలు అప్పుడులో షైనింగ్ కూడా వచ్చేవంట రాళ్ళు అవి. కొంచెం చూసుకుంటూ వెళ్ళాలి, అక్కడక్కడ ఇలాంటివి ఉంటూ ఉంటాయి. పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగానే చూసుకోవాలి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా. సో పరిగెట్టినా ఏం చేసినా స్లిప్ అవుతుంది కొంచెం, అంటే అంత స్లిప్పరీగా లేదు కానీ చెప్పలేము. సో అందుకే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. మేము ఇప్పుడు పైన ఇంకా శివుడిది ఉంది చిన్నది, సో అది చూద్దామని చెప్పి టెంపుల్ అనమాట అది. సో అక్కడికి వెళ్తున్నాం. ఇవైతే శబరిమల ఎలాగంటుందో అలాగా అలా స్ట్రైట్గా ఉంటాయి అన్నమాట స్టెప్స్. చూస్తున్నారు కదా, కొంచెం కష్టమే ఎక్కడం. అది కూడా చాలా ఎక్కువే ఉన్నాయి స్టెప్స్, నేనైతే కౌంట్ చేయలేదు కానీ మెల్లిగా ఎక్కాలి. సో వెళ్ళిన తర్వాత అక్కడ ఒక అతను కూర్చున్నాడు అనమాట. అంటే ఇంకా అతను అక్కడే ఉంటాడంట పంతుల్లాగే. అయితే నేను అడిగాను అవన్నీ దేవుళ్ళేనా అంటే కాదన్నారు. అదేదో వాళ్ళ గ్రామంలో అలా ఏదో చేశారంట, కానీ అక్కడ చిన్నగా చిన్నగా ఉంటుంది. అదే అసలు ఇగో ఇదే అసలైన దేవుడు లింగం. సో ఇంకైతే దిగిపోయాము మేము. ఇంక ఇది అయిపోయిన తర్వాత చాలా జాగ్రత్తగా దిగాలండి, ఎందుకంటే చాలా అంటే కింద చూస్తే భయం కూడా వేస్తుంది, ఇది చాలా హైట్లో ఉంటుంది. సో మొత్తానికి మా పిల్లలు ఎక్కారు, అది హైలైట్. ఇదంతా ఎందుకు తీస్తున్నానంటే నాకు మెమొరీగా ఉంటుంది అని చెప్పి, అంటే చెప్పాను కదా మా అమ్మమ్మ వాళ్ళు ఇప్పుడు లేరు అక్కడ అని చెప్పి వైజాగ్ వచ్చేసారని. మొత్తానికి అయితే అంతా చూడగలిగాము, చాలా బాగుంది. అంటే బయట చాలా చల్లగానే ఉంది కానీ స్టోన్స్ వల్ల అంత వెంటలేదు కదా, సో అందుకే చాలా చెమటలు అవి పట్టేస్తున్నాయి. సో ఈ స్టోన్స్ మీద చూస్తున్నారు కదా, లైక్ లయన్ అని ఇంకా క్రోకోడైల్ అని అలాగా స్టాచ్యూస్లా కూడా ఉంటూ ఉంటున్నాయి, అంటే ఫామ్ అయ్యింది అనమాట షేప్స్. కానీ ఇది ఒక ఎక్స్పీరియన్స్ చేయాలి. సో మొత్తానికి అంటే మేము చిన్నప్పుడు ఆడుతూ పాడుతూ వచ్చేసేవాళ్ళము ఆ స్టోన్స్ దగ్గరికి కూడా. ఇలా ఇంత నీట్గా అయితే లేదు అప్పుల్లోని, ఇప్పుడైతే చాలా బాగా చేశారు. ఫుల్ లైటింగ్స్ ఉన్నాయి. మేము వెళ్ళినప్పుడైతే పెద్ద రష్ కూడా లేదు, ఎందుకంటే హాలిడేస్ టైం కాదు కాబట్టి.
ఇది మొత్తం అంట 178 ఫీట్ ఎంతో, దాంట్లో ఆ రాకే 250 ఫీట్ కిందకు వచ్చాము మేము. సో ఆ రాకే 100 ఫీట్ ఉంటుందంట యాక్చువల్గా. యాక్చువల్ దీని పైనుంచే ట్రైన్ కూడా వెళ్తుందంట. సో చాలా బాగా చెప్పారు అతను అంకుల్ అయితే బ్రీఫ్గా. నాకైతే ఇవన్నీ తెలీదు. సో ఈ పైన చూస్తున్నారు కదా, ఇక్కడ మామ్ అండ్ డాటర్ లాగా అదొక షేప్ క్రియేట్ అయ్యింది. ఆ పైన బ్యాట్స్ ఉంటాయంట అక్కడ. సో పిల్లలు అయితే కొంచెం భయపడ్డారు, కానీ అంత ఎక్కువైతే లేవు కానీ ఉంటాయంట బ్యాట్స్ అవిని. ఇది గరుడ పక్షి రెక్కలంట ఇవి. ఇది ఒకటి బాగుంది చాలా. సో ఎనీ సైడ్ కనిపిస్తుంది ఆ రెక్కల్లాగా. సో అందుకని వాళ్ళు చూపిస్తున్నారు. ఇక్కడే యాక్చువల్లీ షూటింగ్ అయింది జగదేక వీరుడు అతిలోక సుందరి ఈ ఏరియాలో అయిందంట. సో ఇది చూపించారు అంకుల్. ప్లస్ ఇది చూస్తున్నారా, కొండ కొండ అటాచ్ అయ్యి ఉంది. ఇదంట లవకుశ అనేసి అంటారంట దీనికి పేరు. ఇదేమో లైక్ కోతులు ఉంటాయి కదా, 3 కోతులు, చెడు వెనుకు చెడు చూడకు, అలాగా అవి 3 ఫామ్ అయ్యాయని అంకుల్ చెప్తున్నారు. ఇవైతే ఎవరు పెట్టినవి కాదు, సో అవి అలా చూపిస్తున్నారు అనమాట అన్నీ కూడా. ఇంకా ఆల్మోస్ట్ ఎండ్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ చూడండి, జగదేక వీరుడు అతిలోక సుందరిలో ఆ చిరంజీవికి రింగ్ దొరుకుతుంది కదా, సో ఆ షూట్ అయితే ఇక్కడే చేశారు. అది మీరు చూసినట్టయితే ఇదంట ఒంగోని పాకేది ఆ వే ఇది. కానీ ఎంత దూరం వెళ్తారని చెప్పి అదైతే క్లోజ్ ఏం కాదు, వెళ్ళిన వాళ్ళు వెళ్తారు. కానీ అక్కడ వరకు అయితే గ్రిల్స్ ఉన్నాయి. ఈ వాటర్లో చూస్తున్నారా, ఈ సైడ్ అంతా కూడా ఎల్లో వాటర్గా ఉంటుంది. అది ఎందుకు ఉంటుందో తెలియదు కానీ అలా ఫామ్ అయ్యి ఉంటుంది. అది ఎప్పుడు అలాగే ఉంటుంది. ప్లస్ ఆ పక్కన మీరు చూసినట్టయితే ఆంజనేయ స్వామి పాదం అంటారు. అలాగే గద కూడా అచ్చు ఉంది పైన. మరి అది నిజమో కాదో తెలియదు కానీ ఇగో చూడండి, ఇది ఎంత కదిపినా అసలు ఇది అవ్వదు. ప్లస్ ఆ పైన ఉంది కదా, అది గద అనమాట, ఆంజనేయ స్వామి గద అంటది. అప్పుల్లో అంటే అక్కడున్న ప్రజలు అంటూ ఉంటారు అనమాట, వాళ్ళు ఉండేవారు ఇక్కడ అప్పుడు అనేసి. అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ సో ఇది అయితే ఇక్కడ స్టోరీ. సో ఇక్కడితో ఇదైతే ఎండ్ అయిపోయింది. ఇంకా మళ్ళీ మేము బ్యాక్ రిటర్న్ అయిపోతున్నాము. సో ఒకసారి వ్యూస్ చూసేయండి మొత్తం కూడా. ఇందులో బ్యాట్స్ ఉన్నాయంట, సో చూపిస్తున్నారు. చూస్తున్నారు, అగో ఫ్లై అవుతున్నాయి. సో ఇక్కడితో అయితే మొత్తం ఎండ్ అయిపోయింది. మేము ఇంకా బ్యాక్ రిటర్న్ అయిపోతున్నాము.
చాలా అంటే చాలా కిందకు వచ్చాము, చెప్పాను కదా ఇందాకలా. సో అంత కిందకి, ప్లస్ దీని మీద నుంచి ట్రైన్ కూడా వెళ్తుంది అంటున్నారు. స్టోన్ కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్ స్టోన్ ఇవి. ఎలా ఫామ్ అయిందో కానీ అసలు కనిపెట్టారు అసలు ఇవే కానీ ఇదంతా కూడా ఎన్నో సంవత్సరాల క్రితమే కనిపెట్టారు. సో అదంతా అక్కడ రాశాడు, నేనైతే చూడలేదు. మొత్తానికైతే బ్యాక్ వచ్చాము, కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. సో చూసేయండి అంతా కూడా. కోతులు అయితే మామూలు లేవు, కానీ మా చేతిలో ఏం లేవు కాబట్టి అవి లాక్కోలేదేమో అనిపించింది. సో ఇంకా ఫైనల్లీ బయటకు వచ్చిన తర్వాత లంచ్ టైం అయితే ఇంకా ఇది నా ఆల్ టైమ్ ఫేవరెట్ అయిపోయింది, బొంగులో బిర్యానీ అంట. అసలు నేను ఎప్పుడూ తినలేదు, చాలా మటుకు పేరు విన్నాను కానీ బొంగులో చికెన్ అని విన్నాను కానీ ఇది ఏకంగా బిర్యానీ చేశారు. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. మేము వెళ్ళిన క్లైమేట్ కూడా అసలు సరిపోయింది. మా అన్నయ్య దగ్గరుండి చేయించాడు. చాలా అంటే చాలా బాగుంది. Thanks అన్నయ్య అండ్ వదిన, వాళ్ళైతే మాకు బాగా చాలా బాగా కేర్ తీసుకున్నారు.
ఇంకా
అలాగే మా వదినకి ఒక షాప్ కూడా ఉంది. ఆ షాప్లో మాకు కావాల్సినవన్నీ ఇచ్చేసారు వాళ్ళు. చాలా చాలా thanks వదిన, అసలు ఫుడ్ కూడా చాలా బాగుంది. ఎవరైనా సరే తప్పకుండా ట్రై చేయండి ఇది.
మీ పేరేంటి?
రామనాయుడు మేడం.
రామనాయుడా? మీదా ఇది హోటల్?
మాదే మేడం ఇది.
ఓకే.
ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది. ఇంక ఇవన్నీ కూడా షాపులు అనమాట. అందులో మా వదినది ఒక షాప్ ఉంది. సో అక్కడ కూడా చాలా కట్టింది. అసలు మేము ఏం అడిగితే అది పెట్టేశారు అంతా కూడా. చాలా thanks వదిన అండ్ అన్నయ్య. మాకు మా అన్నయ్య చాలా బాగా కేర్ తీసుకున్నాడు మొత్తం కూడా. సో ఇవన్నీ కూడా లోపల ఫొటోస్ అవి తీసుకున్నాము. సో మీతో షేర్ చేసుకుంటున్నాను ఇదంతా కూడా. ఇంకా రిటర్న్ వెళ్ళిపోయామన్నమాట. అంటే మళ్ళీ మేము 1:30కి అయిపోయింది మాది తిరగడం అంతా. ఇంకెక్కడికి వెళ్ళదలుచుకోలేదు, పిల్లలతో చాలా కష్టం అని చెప్పి. ప్లస్ రెయిన్ చాలా హెవీ పడింది. సో మా అన్నయ్య ఏమన్నాడంటే ఇంకా ట్రైన్ అయితే ఈవినింగ్ వరకు వెయిట్ చేయాలి, 5కి ఎంతకో ట్రైన్ ఉంది. సో అంతవరకు ఏం చేస్తామని చెప్పి ఇంకా మా అన్నయ్య కారు ఉంది కదా, ఆ కారులోనే రిటర్న్ వచ్చాము. సో అటు ట్రైన్ జర్నీ అయిపోయింది, ఇటు కార్ జర్నీ కూడా అయిపోయింది. ఇంకా ఎక్కడికి వెళ్ళలేకపోయాము. ఇంకటికి అనుకున్నాం కానీ అది ఇంకా కొంచెం డేంజరస్ అనిపించింది. రెయిన్కి ఇంకా హెవీ అయిపోతుందేమో రెయిన్ వాటర్ అని చెప్పి ఫాల్స్ అవి. ఇంకా రిటర్న్ వెళ్ళిపోయాము.
మమ్మీ చాలా రోజుల తర్వాత వెళ్ళావు కదా బొర్రా, నీకేమనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది.
కానీ నీకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు కదా.
నన్ను పోల్చారు కానీ నేను పోల్చలేకపోయాను వాళ్ళకి.
వచ్చారు కదరా అక్కడ ఎవరో శివరాత్రి శివరాత్రి.
గుర్తుపట్టలేదు నేను శివరాత్రి. నేను గుర్తుపట్టలేదు ఎవరిని, కానీ నన్ను అందరూ గుర్తుపట్టారు.
ఓకే. రామూర్తి గారు కూతురు అన్నారా నిన్న? మా అప్పుడు తర్వాత ఇంకా డాడీ జాబ్ అటు ఉండడం వల్ల డాడీ అటు సైడ్ వెళ్తూ ఉండేవారు. మేమైతే చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదే వెళ్ళడం. అసలు వర్షం చూడండి. ఎక్కువగా అయితే అప్పుడులో మా చిన్నప్పుడు చేతక్ మీద మేము ఐదుగురం వెళ్ళిపోయేవాళ్ళము. మా డాడీ తీసుకొని వెళ్ళిపోయేవారు. కోతులు చూడండి అసలు ఎన్ని ఉన్నాయో. పాపం వాటికి ఏటి ఇవ్వలేకపోయా. అంటే నాకు అసలు ఐడియా కూడా లేదు ఇంత ఎక్కువ ఉంటాయని. దాన్ని మొత్తానికి అయితే రోడ్ జర్నీ కూడా చేసాము. డౌన్ కాబట్టి అంతేం తిప్పలేదు పిల్లలకి. సో పడుకుని పోయారు కూడా. సో ఇంకా హ్యాపీగా వచ్చేసాము. ఇంకా దారిలో కాశీపట్నం అని చెప్పి అక్కడ ఒక సంత అయ్యింది. సో అది కూడా చూసాం. అంటే కొనలేదు, చాలా హెవీగా రెయిన్ పడుతుంది. ఇంకా హెవీగా రెయిన్ పడుతుందని ఇంకా వచ్చేసాము. ఇంకా అక్కడ కాస్ట్ మన టౌన్లో కాస్ట్ సేమ్గానే ఉన్నాయి, పెద్ద ఏం లేదు. కాకపోతే కొంచెం ఆర్గానిక్, కానీ మేమే అంత కొనలేదు. ఇంకా రిటర్న్ అయిపోయాము, అలా వెళ్ళిపోయాము. సో స్టార్టింగ్లో కొత్తమ్మ తల్లి టెంపుల్ అని ఉంటుంది. సో ఆ టెంపుల్కి అంటే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ బండి మీద చూసినా సరే ఆ దేవి పేరే, అమ్మవారి పేరే ఉంటుంది. ఆవిడే కాపాడుతుంది అనేసి అంటారు. సో అందుకే ఆ దేవుడిని బాగా నమ్ముతారు. సో అక్కడ కూడా మేము ఒకసారి దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్ వెళ్ళిపోయాము. చూడండి మార్కెట్ అసలు ఎంత బాగుందో. ఈ వర్షంలో అంటే వీళ్ళకి అలవాటే కావాలా, హిల్ స్టేషన్ కదా, వీళ్ళకి ఎప్పుడు వర్షాలు పడుతూనే ఉంటాయి. సో చాలా చాలా బాగుంది మార్కెట్ అయితే. ఇదే అండి ఆ టెంపుల్. సో ఇక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్ వెళ్ళిపోయాము. అసలు చాలా చాలా బాగా జరిగింది. సో ఇదైతే నాకు ఒక మెమరబుల్ అనుకోవచ్చు. ప్లస్ మా ఫ్యామిలీ అందరూ చూసి హ్యాపీ ఫీల్ అవుతారు అనుకుంటున్నాను. సో మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please do like, share and subscribe. అలాగే మా ఫ్యామిలీ అందరినీ ఒకసారి గుర్తు చేసుకున్నాను నేను. అలాగే నాకు చాలా మెమొరీస్ వచ్చాయి ఇప్పుడు. సో ఇంకెప్పుడైనా సరే నేను మిస్ అవ్వలేదు అనుకోకుండా నేను ఈ వీడియో చూసుకోగలుగుతాను. So thank you, thanks for watching.
క్లైమేట్ అయితే చాలా బాగుంది. మేము ట్రైన్ జర్నీ కూడా చేసాం కదా, అప్పుడుది ఇది కూడా చేసినందుకు ఇంకా ఇంకా హ్యాపీగా ఉంది. సో ఫైనల్ అయితే 4కి వచ్చేసాము, 4 o'clockకి. అసలు మాకేమీ అంత టైర్డ్నెస్ అనిపించలేదు. సో వీడియో ఎలాగుందో చెప్పండి ఫ్రెండ్స్. సో చాలా మెమొరీస్ అయితే నేను గ్యాదర్ చేసుకున్నాను ఈసారి వెళ్ళి. సో మీ అందరితో షేర్ చేసుకోవడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక please do like, share and subscribe. Thank you. Thanks for watching.